ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి 24. దేవుని జయప్రదమైన ఉద్దేశం. నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చియు. అపోస్తుల కార్యాలు 26:16-18. దమస్కు మార్గములో పౌలుకు కలిగిన దర్శనం క్షణభంగురమైన భావోద్వేగం కాదు. పౌలు దర్శనం చాలా స్పష్టంగా ఉంది. పౌలు ఏం చేయాలో దర్శనంలో ప్రస్ఫుటంగా ఉంది. ఆ దర్శనమునకు నేను అవిధేయుడును కాక అపోస్తుల కార్యాలు 26:19 అని పౌలు చెప్పాడు. నీవు నా వశంలో ఉన్నావు. నీకు సొంత ఉద్దేశాలు, సొంత ప్రయోజనాలు ఉండకూడదు. నా ఉద్దేశాలే నీ ఉద్దేశాలు అని యేసు పౌలుతో చెప్పినట్టుగా ఉంది కదూ. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, నేను మిమ్మను ఏర్పరచుకుని నియమించితిని. యోహాను 15:16 అని యేసు చెప్తున్నాడు. మనము తిరిగి పుట్టినప్పుడు మనం ఏం కావాలని యేసు కోరుకుంటున్నాడో ఆ దర్శనాన్ని కలిగి ఉంటాం. దర్శనమునకు నేను అవిధేయుడును కాక అని చెప్పిన పౌలు జీవితానుభవం మన జీవితానుభవం కావాలి. దేవుడు లోకాన్ని విమోచించాడని మన మనసులో అంగీకరిస్తే సరిపోదు. నా జీవితంలో యేసు కార్యాన్ని పరిశుద్ధాత్మ వాస్తవం చేస్తాడని నాకు తెలిస్తే సరిపోదు. నాకు యేసుతో వ్యక్తిగత అన్యోన్యత ఉండాలి. పౌలు సందేశం కేవలము ఇతరులకు ప్రకటించడానికి మాత్రమే కాదు. పౌలుకు యేసుతో సుస్పష్టమైన వ్యక్తిగత అన్యోన్యత ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే పౌలు యేసు స్వాధీనంలో ఉన్నాడు. నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై అపోస్తుల కార్యాలు 26:16-18. ఇది పౌలు విషయంలో అనివార్యమైనది. వ్యక్తిగతమైన అన్యోన్యత లేకుండా ఏదీ సాధ్యం కాదు. పౌలుకు యేసు ప్రధానం, హేతువు కాదు. పౌలు పూర్తిగా యేసుక్రీస్తు అధీనంలో ఉన్నాడు. ఇక లోకంలో పౌలుకు ఏదీ ముఖ్యం కాదు. పౌలు యేసు కొరకు తప్ప మరి దేని కొరకు జీవించలేదు. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరుగుకుందునని నిశ్చయించుకుంటుని. 1 కొరింథీ 2:2.